Rambabu fishing channel. చూడండి, మళ్ళీ వీడియో చేయటానికి వచ్చా. కృష్ణానది కాడికి పోలేదు, ఆరోగ్యం బాగోక. అది కాక సూర్యగ్రహణం అన్నారని చెప్పి పోలా. ఫ్రెండ్స్, డబ్బా గారాలతో వచ్చాను. ఎర్రలు పెడుతున్నా. ఇదిగోండి ఎర్రలు, వానపాములు అంటారు వీటిని. నాకు ఆ స్టిక్కులు అన్నీ దొరుకుతాయి. కొనుక్కెళ్ళొచ్చు ఎవరికైనా ఆసక్తి ఉన్నోళ్ళు. మన దగ్గర అన్ని వస్తువులు దొరుకుతాయి. ఇగో రాడ్డు కూడా ఫైర్ బాక్స్, ఇది ఫైర్ బాక్స్ టెలిస్కోప్ రాడ్డు. ఎనిమిది అడుగులు ఎనిమిది వందల అడుగు వంద రూపాయల కాడికి ఇస్తాను. వైర్లో గాలాలు అన్నీ దొరుకుతాయి. ఒక్కొక్కరు అంటున్నారు నా కాడ ఎక్కువ రేట్ అని. ఒక ఊరు పోయి తెచ్చుకోవాలంటే టిఫిన్ ఖర్చులు అన్నీ లెక్కేసుకోవాలి కదా ఫ్రెండ్స్. లెక్కేసుకోకుండా నీకు ఏడ నుంచి వస్తాయి వస్తువులు? మరి నాకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడిద్ది. పది రూపాయలు లేకుండా నేను మాత్రం ఏం అమ్ముతా చెప్పండి. అందరూ ఏమో తెచ్చి తెచ్చి అనుకుంటున్నారు, తెచ్చి లేదు అదంటే కనుక్కోండి. విడిగా వస్తువు బాగుండాలా, కళ్ళ మంగళ కొనుక్కోనే లేదు ముఖ్యమా, లేకపోతే మనం ఏది పడితే అది కొనుక్కోనే లేదు ముఖ్యమా? సరే ఆలోచించుకోండి మీరు కూడా. నా దగ్గర అయితే మోసం ఉండదు. డైరెక్ట్గా వచ్చి కొనుక్కొని వెళ్ళండి, చూసి నచ్చితేనే కొనుక్కోండి, నచ్చకపోతే అది పడేసుకోండి. మనకాడ వస్తువు కాడ తేడా రావడానికి లేదు ఫ్రెండ్. వస్తువు అనేది నేను చాలా జాగ్రత్తగా అమ్ముతా చూసుకొని. ఒకసారి మోసం చేస్తే రెండోసారి రారు నా కాడికి ఎవరు. పెద్ద పెద్ద హంటర్స్ వచ్చి కొనుక్కెళ్తున్నారు యూట్యూబ్ వాళ్ళు. మోసం చేస్తే నాకేం వచ్చింది ఫ్రెండ్ మీకు? ఒకరితో పోయేది కాదు కదా వ్యాపారం అనేది. సరే ఆలోచించుకోండి. Thank you friends. చాలా లేద్దాం, ఏం పడితే చూద్దాం. ఇగో ఎర్రలు పెట్టాము చూడండి, ఎర్రలు ఎర్రలు పెట్టాము. ఇదిగో ఫ్రెండ్స్, నాలుగు గాలాలు ఇవి. చూద్దాం ఏం పడతాయో చూద్దాం ఫ్రెండ్స్. లాగినప్పుడు చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, బొమ్మడే పెట్టింది ఇప్పుడు ఫస్ట్ చేప ఒకటి పట్టేసాం కాలువ కాడ. ఫ్రెండ్స్, బొమ్మడాలు అంటే ఇయ్యాను చూడండి, బొమ్మడ ఎలా ఉంటుందో. పట్టుకోవాలంటే తలకాయ నొప్పి, గుడ్డ తెచ్చుకోవాల్సింది. చాలా జాగ్రత్త పట్టుకోవాలి ఫ్రెండ్స్. వీటి మీద ఎండు మీద ముళ్ళు ఉంటాయి, ఎండు మీద కంపల్సరీ ముళ్ళు ఉంటుంది. బొమ్మడాలకి చేప మన ఏళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఏమైంది?
పట్టిద్దిలే.
లేదు బొమ్మడాలకి. నెక్స్ట్ చూద్దాం ఏం పడుతుంది మళ్ళీ. ఫ్రెండ్స్, చేప చైనా బుట్ట మనం పెట్టుకొని మంచిగా చేయడం కదా, బయట పెట్టాలి కారం కూడా తగలము పెట్టది కొంచెం కొంచెం.
ఇట్టి పట్టుకోవాలి టైట్గా.
టైట్గానే పట్టుకున్నాను.
పక్కన వేసుకుంది. అంతకాయ పీత, ఇదిగో పీత, ఇది బాగా చూడండి మేత. ఇది అక్కడ రెండు గురక పిల్లలు పడ్డాయి. వెళ్తున్నాము, పట్టలేకపోతున్నాం. ఎండ కాస్తుంది బాగా, అయ్యా బాగోలేదు. హాయ్ ఫ్రెండ్స్, బొమ్మిడాయి రెండు గురకలు పట్టాము. ఇప్పుడు ఒకటి వరకు శాంపిల్ పీత చూపించే కదా, చూశారు కదా. అంతే, ఇంక పడతలేదు చేపలు, పడతలే కానీ నా కాడ కొంచెం బాగోలేదు, ఒంట్లో హెల్త్ బాగోలేదు. లేకపోతే నదికి వెళ్ళేవాడిని నేను. అదిగో గాలం కూడా వేసే ఉంటాను, పడతలేదు ఏం చేపలు అసలు ఏం లాగట్లేదు. కొత్తగా మొన్నే కదా కాలం వచ్చింది, ఏం పడతలేదు. దెబ్బ మనం ఏటికి పోయినప్పుడు ఫుడ్ గురించి వాటి గురించి మొత్తం ఎవరో చూపిస్తాను, చూద్దాం. పెద్ద చేపలు పడాలా ఏట్లో, నేను నది కూడా తగ్గిందంట ఫోన్ చేశారు. తప్పక నా వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో ముందుకు వెళ్తుంది. లైక్ చేయకుండా మీరు వీడియో చూస్తే నాకేం ఉపయోగం లేదు. కొద్దిగా లైక్ మాత్రం చేయటం మర్చిపోవద్దు, లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అని కాదు, ఏ వీడియోకైనా లైక్ చేయండి, నాదని కాదు. లైక్ చేస్తే ఏంటంటే ఎవరైనా ముందుకెళ్తారు. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చాలా ముఖ్యం. మీరు ఎంత ఎన్నిసార్లు చూసినా ముఖ్యం కాదు, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. నా ఒక్క వీడియో అని కాదు, ఎవరిదైనా సరే లైక్ చేయండి, వాళ్ళు ముందుకెళ్తారు, వాళ్ళకి మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you friends, bye, జై హింద్.
ఇది కూడా పోతుంది. ఇదిగో ఫ్రెండ్స్, చేప వెళ్ళిపోతుంది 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 చేప. ఉమ్ముడాయి. చిన్న చిన్నవి అయితే వదిలేసాను ఫ్రెండ్స్.